హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఏదో పట్టుకొచ్చేసిందని చూస్తున్నారా? ఏం లేదండి, చింత చిగురు. మా అమ్మ వాళ్ళు ఊరు నుంచి వస్తూ చాలా చింతాకు తీసుకొని వచ్చారు. సిటీస్లో దొరకడం కష్టం అవుతుంది కదా, విలేజెస్లో మనకు చాలా ఈజీగా దొరుకుతుంది. అలాంటప్పుడు ఎక్కువగా ఉన్నప్పుడు మనం అంతా ఒకేసారి వండుకోలేం కదండి. సో ఇలా స్టోర్ చేసుకుంటే మనకి దాదాపుగా 10 నుండి 15 రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీకు డేట్ కూడా యాడ్ చేశానండి, నేను ఏ రోజు ఈ వీడియో ప్రిపేర్ చేస్తున్నాను, అది ఎన్ని రోజుల వరకు మీకు స్టోర్ ఉంటుంది అనేది డేట్ కూడా యాడ్ చేశాను వీడియోలో, మీరు చూస్తే. ఏం లేదండి, ఒక బాక్స్ తీసుకొని తడి లేకుండా చూసుకొని కింద టిష్యూని వేసుకొని చింత చిగురు కొద్దిగా పెట్టేసి మళ్ళీ ఒక టిష్యూని వేసుకొని ఇలా లేయర్స్ లాగా టిష్యూస్ యాడ్ చేసుకోవాలి. మనకు అలా ఎన్ని బాక్సెస్ పెడితే అలా అన్ని బాక్సెస్లో ఫిల్ చేయాలి. ఇది కవర్లో పెట్టి కూడా పెట్టి చూపిస్తున్నాను. కవర్లో అయితే అన్ని రోజులు అయితే ఉండదండి. కవర్లో చూడండి తడి ఉండడం వల్ల నాకు చేతికి అంటుకుంటుంది. అదే బాక్స్లోది అసలు అంటుకోవట్లేదు. చూసారా, డేట్ గమనించండి. ఇది చూడండి, అసలు నాకు చేతికి కూడా అంటుకోవట్లేదు. అంటే తడి అనేది లేకుండా మనకి టిష్యూస్ అనేటివి పీల్చుకుంటాయండి తడి అనేది. సో ఆకు మనకి ఫ్రెష్గా ఉంటుంది. టిష్యూస్ అనే కాదు, మీకు టిష్యూస్ అవైలబిలిటీలో లేకుంటే న్యూస్ పేపర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు మనం. చూసారా, ఫ్రెష్గా ఉంది. అప్పుడప్పుడు కొద్దిగా తీసుకొని మళ్ళీ సేమ్ పేపర్ అలాగే పెట్టేసుకొని క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 నుంచి 15 రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. ఇలాగే చింత చిగురు అనే కాదు, మీకు కొత్తిమీర కానివ్వండి, కరివేపాకు, ఇలా ఆకుకూరలు మనం ఇలా స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గానే ఉంటాయండి. కరివేపాకు అయితే మనకి దాదాపుగా నెల రోజులైనా కూడా ఏమి అవ్వదు. ఇందులో ఫేక్ ఏం లేదండి, మీకు డేట్తో సహా యాడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ కొద్దిగా యూజ్ చేయడానికి పక్కకు తీసుకొని మరి అలాగే స్టోర్ చేసి పెట్టుకున్నానండి. నా టిప్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.